Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అదేవిధంగా మొట్టమొదటిసారి నా వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, సరేనా? సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో thank you అండి. సో మరి ఈరోజు రాఖీ పౌర్ణమి, అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి, ఓకేనా? ఓకే, సరే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? So I mention personal reading charges also in description. So reunion manifestation remedies కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So if anyone requires reunion manifestation remedies, please reach me at 8522982420, ఓకేనా? ఇంకా వచ్చేసి ఎవరికైనా పూర్తి జాతకం కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. పూర్తి జాతకం మీకు టోటల్ హారోస్కోప్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, బ్లాక్ మ్యాజిక్, ఆస్తి తగాదాలు, విద్య, వ్యాపారంలో సమస్యలు, ఓకేనా, విదేశీ ప్రయాణము, చేతబడి, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నా సరే మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే, మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి వచ్చేసి పౌర్ణమి, తదుపరి పాడ్యమి. మరి ఈరోజు తిథి పౌర్ణమి, శ్రవణ నక్షత్రము. మరి ఈరోజు కన్యా రాశి వాళ్ళకు, మకర రాశి వాళ్ళకు చెప్తాను. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, చాలా శుభప్రదం. అదేవిధంగా మకర రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోక ధ్యానం చేసుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఓకేనా? సరే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. So let's get into the video. So page of cups, Hermit, the Star, okay, Three of Cups, the Magician, Swords, Four of Swords, Five of Swords, Six of Cups and Lovers card. Okay, so నేను ఈ కార్డ్స్ అన్నీ క్లారిఫై చేస్తాను.
సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి అంటే మీ ప్రేమ, మీ అఫెక్షను, ఓకేనా? మీ ప్రేమ, మీ అఫెక్షను, మీ కేరింగ్, మీతో ఇంటిమసీతో ఉన్న ప్రైవేట్ లైఫ్ గుర్తు చేసుకుంటున్నారు వీళ్ళు, ఓకేనా? మీతో గడిపినటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటున్నారు. చాలా టెంప్టేషన్లో ఉన్నారు. తన వల్ల కావట్లేదు. ఒక ఏంటంటే చూడండి, తన వల్ల కావట్లేదు, ఒక హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు టోటల్గా, ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ చాలా టెంప్టేషన్లో ఉన్నారు. వాళ్ళు కంట్రోల్ చేసుకోవట్లేదు, సెల్ఫ్ అనలైజింగ్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్. నేను ఏం తప్పు చేశాను, ఎంత అహంకారంగా మాట్లాడాను, ఈరోజు నేను ఏదనుకోని ఏమనుకోని మిమ్మల్ని కోల్డ్ బిహేవియర్ చేసి సాక్రిఫైస్ చేసి నా స్వార్థం, నా లైఫ్ నేను చూసుకున్నాను, నేను ఎవరి కోసం చేస్తున్నాను, నేను ఏం బ్రతుకు బతుకుతున్నాను, అసలు నా లైఫ్కి ఒక మీనింగ్ ఉందా, సో నేను ఎలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నాను, నేను ఏం బ్రతుకు బ్రతుకుతున్నాను, ఒక సంతోషం లేదు, ఓకేనా? ఒక హ్యాపీనెస్, ఒక ఆనందం లేదు, ఒక సుఖం లేదు, నాకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు, ఎంతమంది ఉన్నా ఒంటరిగానే ఉన్నా అనిపిస్తుంది అనమాట. అంటే ఒక హ్యాపీనెస్ లేదు, నాకు ఒక అంటే ఒక చీకట్లో ఉండాలనిపిస్తుంది, దూరంగా ఉండాలనిపిస్తుంది. ఎంతసేపు మీ డ్రీమ్స్లోనే ఉన్నారు వీళ్ళు ఇప్పుడు, ఎంతసేపు కూడా మీ డ్రీమ్స్లోనే ఉన్నారు, ఓకేనా? ఎంతసేపు మీరు తన ప్రక్కన ఉన్నట్లు డ్రీమ్స్లో ఊహించుకుంటున్నారు. మీరు ఎంత ప్యూర్ సోల్ హార్టెడ్ పర్సను, మీలాంటి ఒక సోల్ హార్టెడ్ పర్సన్కి నేను ఎంత అన్యాయం చేశాను, ఇంత దారుణంగా బిహేవ్ చేశాను అని మీ పర్సన్కి ముఖం చెల్లట్లేదు. మీరు ఏంటి అనేది మీ పర్సన్కి తెలియజేశారు ఇప్పుడు. సో మీ వాల్యూ తెలిసింది, మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పెరిగింది అన్నమాట వీళ్ళకి, ఓకేనా? సో ఇంకా వచ్చేసి చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే మీ person name, third party name visualize చేసుకోండి, ఊహించుకోండి. సో మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే నేము, ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. సో మీ పర్సన్ని విజువలైజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీతోనూ సపరేషన్లో ఉన్నారు, అక్కడ థర్డ్ పార్టీతోనూ ఉంటూనే మిమ్మల్ని డ్రీమ్స్లో, తన ఇమాజినేషన్లో, తన సబ్ కాన్షియస్ మైండ్లో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య sudden changes and breakup, divorce issues జరుగుతున్నాయండి. సో ఇక్కడ ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ ఎనర్జీస్ ఇక్కడ డెఫినెట్గా రిఫ్లెక్ట్ అవుతున్నాయి వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా, ఓకేనా? అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ మీద ఒక టెంప్టేషన్, ప్యాషన్, లవ్, మీ గురించి డ్రీమ్స్ చేస్తూ ఉన్నారు. అందువల్ల మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ అండ్ మీ పర్సన్కి మొత్తం కొలాప్స్ అయిపోయింది. సడన్గా అన్ని చేంజెస్ జరిగిపోయాయి ఇక్కడ డెఫినెట్గా. అంటే ఫ్యామిలీలో కూడా అదర్ బిగ్ బిగ్ పెద్ద పెద్ద issues, major issues, major changes జరుగుతున్నాయి. ఒకవేళ ఈ పర్సన్ అదర్ రిలేషన్లో ఉండి ఉంటే అది ఏ రిలేషన్ అయినా కావచ్చు, అది మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఏదైనా కావచ్చు, మీ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య ఎనర్జీస్ ఇవి అన్నమాట. అంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీ రిలేషన్ ఏదైనా అయి ఉండవచ్చు, బట్ నేను లోతుగా డీప్గా వెళ్ళట్లేదు, ఓకేనా. సో మీకు మీ పర్సన్కి మీ పర్సన్ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్కి మధ్య ఓవరాల్గా ఏం జరుగుతుంది అనేది ఈ రీడింగ్ అన్నమాట, ఓకేనా. అంటే ఇక్కడ ఏంటంటే సడన్ చేంజెస్ అన్నమాట. బ్రేకప్ జరుగుతుంది, డివర్స్ ఇష్యూస్ మేబీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ అక్కడ డివర్స్ ఇష్యూస్ జరుగుతూ ఉంటే డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయడము అట్లాంటివి జరిగినవి, ఇలాంటివి జరిగినవి. కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు మీ పర్సన్, అక్కడ divorce issues, breakup, sudden changes అన్నీ జరిగాయి. ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే, చూసే వ్యూవర్స్ ఫీమేల్ అయితే, మీ పర్సన్ మేల్ అయితే అక్కడ డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయాలి, అన్నీ ఇవ్వాలి, అన్నీ ఆ పిల్లలకు సంబంధించి కానీ ఫైనాన్షియల్గా తను ఎంతో కొంత ఇవ్వాల్సింది కదా. ఆ విషయంలో తను మనీ పరంగా, ఫైనాన్స్ పరంగా చాలా కష్టపడుతున్నారు. అంటే తన ఫౌండేషన్ని బిల్డప్ చేసుకుంటున్నారు, ఓకేనా. మనీని ఒక రిలయబిలిటీ ఉండాలి కదా. అండ్ ఇక్కడ బ్రేకప్ అయింది, ఆ బ్రేకప్ ఇష్యూస్ జరుగుతున్నాయి ఇద్దరి మధ్య. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ విషయంలో మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఇంటిమసీ కోరుకుంటున్నారు, మీతోనే చాలా ఒక టెంప్టేషన్ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ మీతో ఇక్కడ సపరేషన్ జరుగుతూ ఉండొచ్చు. ఇట్లాంటి టైంలో మీ ఇద్దరి మధ్య ఏం కమిట్మెంట్ ఇష్యూస్ దానివల్ల బ్రేకప్ అయ్యి ఉన్న, ఇక్కడ మీకు తన పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయి ఉన్నా, ఇక్కడ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలనుకున్నా మీకు బిగ్ ఆఫర్ చేయాలన్నమాట వాళ్ళు. అప్పటిదాకా మీరు అలో చేయరు, అది తనకు అర్థమైపోతుంది. సో మీరు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వరని, తను మెసేజ్ చేసినా కాల్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు కదా. సో that మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా అట్రాక్టివ్గా ఉన్నారనమాట. అంటే పోతే పో వస్తే రా నీ ఇష్టం అన్నట్లుగా మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో ఇంకా వచ్చేసి వీళ్ళు ఏంటంటే అది చూడలేకపోతున్నారు, తను మీ ఎనర్జీస్ అందట్లే కదా, మీరు తను చేయి దాటిపోతున్నారు. అక్కడ డ్రీమ్స్లో మాత్రం మీరే ఉంటున్నారు. ఎంతమంది తన చుట్టూ ఉన్న తన డ్రీమ్స్లో తన మనసులో మీరే ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి. సో ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఏంటంటే కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఇంకా తను ఎస్పెషల్లీ ఫీమేల్ అయితే ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నారు వీళ్ళు. బట్ ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మీ పార్ట్నర్ది మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా కూడా ఫీల్ అవుతున్నారు ఇక్కడ వీళ్ళు డెఫినెట్గా. సో బట్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది, తన డ్రీమ్స్ చేస్తుంది కూడా మీతోనే కదా. మీతో పాస్ట్లో మీతో ఏదైతే మెమొరీస్ ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అంటే మీ మీద ఉన్న ప్రేమ, మీ మీద ఉన్న ఎఫెక్షన్, ఒక కేరింగ్, మీతో ఇంటిమసీతో ఉన్న గతంలో ఉన్న ప్రైవేట్ లైఫ్ గుర్తు చేసుకుంటారు అన్నమాట వీళ్ళు. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా సో మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ మీతోనే డ్రీమ్స్ చేస్తూ మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి అయితే వీళ్ళు ఐడియాస్ వేస్తున్నారు ఓవరాల్గా. సో అంటే మీ వాల్యూ అనేది వీళ్ళకి తెలిసి వస్తుంది. ఇప్పుడు మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పెరిగింది. మీరు ఎలాంటి వారు అనేది వాళ్ళు తెలుసుకోగలిగారు. అంటే వాళ్ళు ఒక రియలైజేషన్ వచ్చింది. సో డెఫినెట్గా వీళ్ళు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని ఊహించుకుంటున్నారు. సో మీతో లైఫ్ లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు. సో ఫర్దర్గా వీళ్ళు ఒక ఫైనాన్షియల్గా కొంచెం గ్రోన్ అయిన తర్వాతనైనా సరే మీతో లైఫ్లోకి రావాలని చెప్పేసి కూడా కొంతమంది ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. సో కన్యా రాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా. ఇంకా నెంబర్స్ పరంగా వచ్చేసి నెంబర్ 3, నెంబర్ 5, నెంబర్ 6 కనిపిస్తున్నాయి. సో ఇది మీది కానీ మీ పార్ట్నర్ది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, మీరు కలిసిన సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు, మీకు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్లో ఒక రియలైజేషన్ అయితే వచ్చిందండి. సో థర్డ్ పార్టీ కంట్రోల్లో ఉన్నా, థర్డ్ పార్టీ ఎనర్జీలో ఉన్నా కూడా మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, మీరే తన పక్కన ఉన్నట్టుగా అయితే విజువలైజ్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఓకేనా. అది. సో మరి ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, all the best.